హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తుంది అనంతపురం ఎద్దుల సంత. ఫస్ట్ ఫస్ట్ ఆవులు. ఏం చెప్పినావునా?
ఇదా ముప్పై రెండు చెప్పినా అన్న.
ముప్పై రెండు. పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు ఐదు ఇస్తుందన్న.
పూటకైదా డైలీ ఐదా?
పొద్దున సాయంత్రం పొద్దున్న నాలుగు ఇస్తుంది, సాయంత్రం మూడున్నర ఇస్తుంది.
ఏ ఊరు మంది?
పెనిచర్లు కొత్తపల్లి.
పెనకచర్ల కొత్తపల్లి. ఏం చెప్పినావు?
ముప్పై మూడు చెప్పిన.
ముప్పై మూడు. అడుగుతారా?
అడుగుతారు, ఇరవై ఆరుకి అడిగినారు.
ఎంతకు అడుగుతారా? ఇరవై ఆరుకు. మరి ఎంతకైతే ఇచ్చావు?
ఇరవై ఎనిమిది అయితే ఇచ్చా.
ఇరవై ఎనిమిది అయితే ఇచ్చావు. ఏం చెప్పినావు అన్న ఇది? యాభై ఎనిమిదా? యాది గిర్రావా అది? చాలా ఎక్కువ చెప్తున్నావే. ఏం చెప్తున్నావు పెద్దయా?
యాభై చెప్తానన్నా.
యాభయా? ఎన్ని ఇస్తుంది పాలు? ఆరు. డైలీ ఆరా పూటకారా? పూటకారా. యా ఊరు మంది?
ఈ ఊరే.
ఈ ఊరేనా? ఎంత కడుతున్నారు?
నలభై నలభై ఒకటి నలభై రెండు.
నలభై కడుతున్నారు. నలభై రెండు. ఎంతకైతే ఇచ్చావు నువ్వు?
నేనయ్యా నలభై ఎనిమిది అయితే
నలభై ఎనిమిది అయితే ఇచ్చావు. నమ్మకమేనా పాలు? దూడలేదు దీనికి.
చూడడా.
కాడుతున్నాయి ఇక పాలు, పిండకూడదా?
వీడియో కొంటారా మీరు?
యూట్యూబ్ యూట్యూబ్
మీకు ఏమన్నా జీతమా లేకపోతే
సరదా.
ఐదు గంటలకు ఉంటుంది.
ఏం చెప్తున్నావు అన్నది? యాభై ఆరా? దూడ ఇదేనా?